సార్ సార్ ఉన్నాం సార్.
మైక్ పెట్టుకో, మైక్ సెట్ చేసుకో, నేను తీస్తాను.
మీ అందరికీ కూడా మళ్ళీ ఇంకో రోజు ఆఫీస్కి వచ్చి మాట్లాడుతున్నాను. రండి రండి మేడం, రండి మేడం, మీరు కూడా నమస్తే అమ్మా, రండి. మీడియా వాళ్ళు వదిలిపెట్టించారు. అయ్యా, మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నన్ను ఆశీర్వదించడానికి వచ్చారు. మున్సిపాలిటీ వాళ్ళందరూ కూడా ఒకటే ఒకసారి అర్థం చేసుకోవాల్సి ఉంది. మీరందరూ ఆశీర్వదిస్తే ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించింది మార్పు కావాలని. ఆ మార్పు చూపించాల్సిన అవసరం మన మీద ఉందా లేదా చెప్పండి. సో దయచేసి మీలో మీరు మార్పు చూపిస్తే నేను మార్పు చూపించినట్టు, నేను కూడా ఏం చేస్తాను కదా. దయచేసి మున్సిపాలిటీకి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రోజు నుంచి మున్సిపాలిటీ పనితీరులో కానీ, మున్సిపాలిటీని ఈ ఊరిని బాగు చేయడంలో కానీ మీ వంతు పాత్ర ప్రత్యేకంగా ఉండాలని, మీరందరూ కూడా తలా ఒక చేయేసి ఒక గంట ఎక్స్ట్రాగా పనిచేసైనా సరే మార్పు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మార్పు మనకు వస్తే సరిపోదు. ఏమంటే నేను మార్పు తెచ్చాను, నిన్న వరకు ఇడ్లీ తినేవాడండి, ఈరోజు దోశ తింటున్నానండి, అదే మార్పు అంటే కుదరదు. మన మార్పుని ప్రజలు చెప్పాలి. ఏమండి, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ఎమ్మెల్యే వచ్చినాడు కాబట్టి మార్పు వచ్చింది అని ఎవరు చెప్పాలా? ప్రజలు చెప్పాలి. ప్రజలు చెప్పాలంటే కనిపించాలి వాళ్ళకి. కనిపించేలాగా చేయాల్సింది మీరే కదా. దయచేసి నన్ను ఒక ఎమ్మెల్యేగా చూడొద్దండి, మీలో స్నేహితుడిగా, కుటుంబ సభ్యుడిగా చూడండి. మున్సిపాలిటీ వ్యవస్థ కానీ మున్సిపల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులందరి కష్టాలు తీర్చే బాధ్యత నాది.
నాకు దాంట్లో సమస్యలు కూడా చాలా తెలుసు, మరిన్ని తెలుసుకుంటాను, కమిషనర్ గారితో కూర్చొని తెలుసుకుంటాను. మీ అందరి కష్టాలు తీరుస్తాను. మీరు ప్రజల కష్టాలు తీర్చాలి, ప్రజలకున్న అవసరాలను తీర్చాల్సిన బాధ్యత ఉద్యోగస్తుల మీద ఉంటుంది. మీకోసం మరింత సమయాన్ని నేను కేటాయిస్తాను. కమిషనర్ గారికి చెబుతాను. ఒకరోజు రేపో ఎల్లుండో ఆ మరుసటి రోజు కూర్చొని పూర్తిగా మీ పనితనాన్ని ఒకసారి, ఇక్కడ అవసరాలని, ప్రభుత్వం నుంచి ఏం చేసుకురావాలా అనే విషయాల్ని కూడా మీ దగ్గర తెలుసుకుంటాను. రాబోయే అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు కూడా వీటి గురించి మాట్లాడతాను. కానీ ఇవేవి చేసినా సరే నాకు వారం రోజులు సమయం తీసుకోండి. వారం రోజుల్లో ఊర్లో మార్పు కనిపించాలి మున్సిపాలిటీ పరంగా. చేయగలుగుతారా? చేయగలుగుతారా అని అడుగుతా. దయచేసి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ కలుస్తాను.